హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు అయితే కర్రీ చేస్తున్నాను అండి. ఆ కర్రీ ఇంకోండి, చిక్కుడుకాయ కర్రీ చేద్దాం. చారు పెట్టాను, స్టవ్ మీద మరుగుతుంది. చిక్కుడుకాయ కర్రీ టమాటా చేద్దామని. ఇది కూడా చిక్కుడుకాయలు కట్ చేసి పెట్టుకున్నాను కదా. దానికి కావాల్సినవి కొన్ని ఉల్లిపాయలు, కొన్ని పచ్చిమిర్చి, కొన్ని టమాటాలు, కొంచెం కొత్తిమీర, కారం, ఉప్పు, చారుకి పోపు అన్నమాట అండి. ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, మెంతులు, ధనియాలు, కరివేపాకు పోపు తీసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ చిక్కుడుకాయ కూరలోకి ఉల్లిపాయలు అన్నీ వేసాను. ఇంకో కూర కూడా చేస్తాను. పాలు పోసి నెత్తల కూర చేస్తాను. ముందు చిక్కుడుకాయ కూర వండుతాను చారు తాలింపు పెట్టి, తర్వాత నెత్తళ్ళ కూర కూడా చేస్తాను అన్నమాట. ఇప్పుడు మనం చారు తాలింపు పెట్టుకుందాము రండి. ఇదిగోండి చారు మరుగుతుంది. ఇప్పుడు తాలింపు వేసుకుందాం, చారు తాలింపు. ఇదిగోండి ఆయిల్ హీట్ ఎక్కింది. మనం చారు తాలింపు వేసుకుందాం. ఇందులో కొన్ని ఉల్లిపాయ ముక్కలు వేస్తున్నాను. చారులో చింతపండు, పసుపు, ఉప్పు, బెల్లం, కొంచెం కొత్తిమీర వేసాను. మీరేం కర్రీ చేసుకుంటున్నారు కామెంట్ బాక్స్లో చెప్పండి. నా వీడియోస్ చూస్తున్నారు, బాగుంటున్నాయండి. కామెంట్ అయితే ఎవరో పెట్టట్లేదు కానీ బాగుంటున్నాయనే పెడుతున్నారు, పెట్టినని. చూస్తూ ఉండండి, అలాగా మన ఛానల్ సపోర్ట్ చేస్తూ ఉండండి. చిక్కుడుకాయ కూర చేసేసి రెండు వీడియోల కింద చేస్తానండి. చిక్కుడుకాయ కూర చారు ఒకటి చేస్తాను, నెత్తల్లో పాలు పోసి నెత్తల కూర ఒకటి చేస్తాను. తాలింపు వేసేస్తాను, కొట్టు వచ్చేస్తుంది. ఇదిగోండి చారు తాలింపు వేస్తాను. చిక్కుడుకాయకి ఆయిల్ పోస్తున్నాను, రెండు స్పూన్లు వేసాను. చారు గట్టు ఎంత గుట్టు ఉండి బాబు. ఇదిగోండి చారు తాలింపు వేస్తాను. ఇక్కడ ఇక్కడ రైస్ కూడా పెట్టేసామండి. ఇదిగోండి మనం కూర చేసుకుందాము. కొన్ని పచ్చిమిర్చి, కొన్ని ఉల్లిపాయలు, సరిపోతుంది. సౌండ్ వస్తుంది, కదులుతుంది. ఇందులో మనం కొంచెం పసుపు వేసుకుందాం. ఇందులో కొంచెం ఉప్పు కూడా వేస్తానండి.
కొంచెం కల్లుప్పు వేస్తాను. ఇదిగోండి కొంచెం కల్లుప్పు వేస్తాను. టమాటా వేసి చిక్కుడుకాయలు, మా ఇంట్లో చారు మజ్జిగ పులుసు మజ్జిగ పులుసు కూడా ఎక్కువ ఉంటుందండి, ఎక్కువ శాతం. ఒక రెండు మూడు రోజులు మళ్ళీ మజ్జిగ ఈ చారు రెండు మూడు సార్లు పెట్టేశాక మళ్ళీ మజ్జిగ చారు పెట్టేయాలండి అన్నమాట. ఉప్పు వేసాం కదండి, ఉల్లిపాయ కొంచెం మగ్గుతుంది. ఇందులో టమాటా ముక్కలు వేసేద్దాం, రెండు కలిపి మగ్గుతాయి. ఇదిగోండి టమాటా ముక్కలు వేసేస్తున్నాను, కొంచెం వేస్తున్నాను. మనం మూత పెట్టుకుందామండి. మూత పెట్టుకుందాం. ఈ మూత పెడదామండి. ఇదిగోండి ఉల్లిపాయ టమాటా కూడా బాగా మగ్గిపోయింది. ఇప్పుడు మనం చిక్కుడుకాయలు వేసేసుకుందాం. అసలు వేపుడు చేద్దాం అనుకున్నాను, మళ్ళీ అది వేపుడు కారించి వేపుడు చేద్దాం అనుకున్నాను. మళ్ళీ కూర అయితే కొంచెం కలుపుకోవడానికి బాగుంటుంది కదా అని మళ్ళీ కూర చేస్తాను. ఉప్పు వేసాం కదండి. ఇది ఇలాగా మనం ఒక ఐదు నిమిషాలు మగ్గనిద్దాం. కలిపేసి మూత పెట్టేసుకుంటే ఇలాగే పక్కన అన్నం కూడా ఉడుకుతుంది. దాన్ని కూడా మనం ఉడికిన తర్వాత వార్చుకుని రెండు ఇలా చేస్తూ ఉండగానే నెత్తలు అవి తీసి కడుక్కుంటాను. మూత పెట్టుకుంటాను. ఇదిగోండి అన్నం కూడా ఉడుకుతూ ఉంది. ఒకసారి చిక్కుడుగా కలుపుకుందామండి. ఇదిగోండి బాగా మగ్గుతుంది. ఇప్పుడు ఇందులో వేసుకుంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవచ్చండి, కానీ నేను వేయను, అలా కూడా వేసుకోవచ్చు. నేనైతే ధనియాలు జీలకర్ర పౌడర్ కూర ఉడికేటప్పుడు వేస్తాను. వేసుకోవాలన్న వాళ్ళు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవచ్చు. నేను వేయనండి, తినరు. మగ్గిపోతుంది కదండి. ఇప్పుడు మనం దీంట్లోకి కారం, ధనియాలు జీలకర్ర పౌడర్ వేసేసుకుని నీళ్ళు వేసుకున్నాను గ్లాసు.
కారం అయితే తక్కువ వేస్తున్నాను, ఒక రెండు స్పూన్లు వేస్తున్నాను అంతే. ఇదిగోండి, ఇప్పుడు ధనియాలు జీలకర్ర కూడా వేసేసి కలుపుకొని కొంచెం ఒక గ్లాస్ నీళ్ళు వేసుకుందాం. చిన్న గ్లాస్ కొంచెం వేసాను కదండి. అదిగోండి, ఇప్పుడు వాటర్ వేసుకుందాం. ఇదిగోండి, బాగా ఒకసారి కలిపేసుకుని వాటర్ వేసేస్తున్నాను. ఒక గ్లాస్ వేసుకుంటే పక్కన అన్నం కూడా ఉడికిపోతుంది. కొంచెం వాటర్ వేసాను, కలిపేసి మూత పెట్టుకుని మనం అన్నం వాచ్ చేసుకుందాం. తర్వాత ఉప్పు సరిపోయింది లేదో చూసుకుందాం ఉడికింద కూర రెడీ అయ్యాక. ఇదిగోండి, ఒకసారి ఉప్పు అది చూసాను, సరిపోతే కొంచెం ఉప్పు అది వేసేద్దాం. కూర చిక్కుడుకాయ కూర టమాటా రెడీ అవుతుంది. ఉప్పు కారం అన్నీ కూడా కరెక్ట్గా సరిపోయింది. మనం కొంచెం సిమ్లో పెట్టుకుని ఇంకొక రెండు నిమిషాలు కూర దగ్గరికి ఆయిల్ వచ్చేదాకా మనం కూరని ఇంకా ఉడకనిద్దామండి. ముందు కొంచెం మనం కరివేపాకుని కొంచెం కొత్తిమీర కూడా వేసుకుందాం. నా చేప తెచ్చినప్పుడు తెచ్చి మాంసం ఉన్నది. కూర దగ్గరికి వస్తుంది. ఇంకో కొంచెం ఒక్క నిమిషం అయితే కూర దింపేసుకుందాం. అన్నం వచ్చేసాను. ఈ కూర అయ్యాక ఇంకో నెత్తళ్ళు శుభ్రంగా కడిగేసాక నెత్తళ్ళ కూర వండుకుందాం. అది ప్రత్యేకంగా ఇంకొక వీడియో తీస్తాను. ఈరోజు అయితే మన కర్రీ అయితే టమా చిక్కుడుకాయ టమాటా కర్రీ చారు. ఒక రెండు నిమిషాలు మూత పెట్టుకుందాం. ఇంకా ఆయిల్ ఇప్పుడే వస్తుంది. ఇదిగోండి, కూర రెడీ అయిపోతుంది మనకి. చూసారా, చిక్కుడుకాయ కూర కూడా చాలా బాగుంటుందండి. కొన్ని కొన్ని కూరలు కొంతమందికి ఇష్టం. మా అమ్మాయికి పప్పు టమాటా, చిక్కుడుకాయ టమాటా కూర, నెక్స్ట్ గోంగూర పచ్చిరొయ్యలు ఇష్టం. చేపలు అవి తిందండి. అలా కొంతమంది కొన్ని కూరలు ఇష్టం ఉంటాయండి. ఇంకా పప్పు టమాటా చెప్పక్కర్లేదండి, రోజు ఉండాలి. కూర రెడీ అయిపోతుంది కదండి. మనం ఇప్పుడు మనం ఉప్పు అది చూసాను, చాలా బాగా వచ్చింది, టేస్ట్గా కూడా ఉంది. ధనియాలు జీలకర్ర పౌడర్ వేసాం, చాలా బాగుంది. ఇదిగోండి రైస్ కూడా వాష్ చేసాను.
ఇదిగోండి కూర అయిపోయింది. ఇక్కడేమో రైసు, ఇక్కడేమో చారు, చూసారా, ఇక్కడ చారు. ఈరోజు అయితే మనం లంచ్ ఇలాగ ప్లాన్ చేసుకున్నాం. చిక్కుడుకాయ టమాటా చారు, వైట్ రైస్. చూసారా ఈరోజు ఇది. మనం ఇప్పుడు కూర స్టవ్ బంద్ చేసేద్దామండి. కూర రెడీ అయిపోయింది. మనం కూర దింపేసుకుని ఈ కర్రీ ఎలా ఉందో, చిక్కుడుకాయ టమాటా ఎలా ఉందో చూసి ఈ వీడియోని లైక్ చేయండి. వీడియో మొత్తం చూడండి. సబ్స్క్రైబ్ చేసుకున్న సబ్స్క్రైబ్ చేసుకోండి. Kummi youtube channel కి సపోర్ట్ చేస్తూ ఉండండి. మరి అందరిలాగా నేను వీడియోలు చేయలేను, వీడియోలు కూడా దాన్ని చేసి పెట్టలేను. ఎందుకంటే మీరు చూసి నన్ను ఆదరించండి. లైక్ చేయడం మర్చిపోవద్దు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు, షేర్ చేయడం మర్చిపోవద్దండి. ఈరోజైతే మా లంచ్లోకి చిక్కుడుకాయ టమాటా కర్రీ చారు పెట్టాను. మళ్ళీ రేపు ఇంకో రెసిపీతో వస్తాను. లైక్ మర్చిపోవద్దండి. వీడియో ఆన్ చేసిన వెంటనే కింద ఉంటుంది లైక్, లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల కొంతమందికి రీచ్ అవుతుంది అన్నమాట. మళ్ళీ రేపు ఇంకో రెసిపీతో వస్తాను.